అందరికీ హాయ్ అండి. మొన్న ఈ మధ్య మేము విజయవాడ వెళ్ళి అక్కడ నుంచి మంగళగిరి వెళ్ళామండి. సత్యభామ అని చాలా బాగుంది, పేరు కూడా భలే పెట్టారు. సత్యభామ సిల్క్స్ అండ్ హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ఇది ఒక షాప్ అండి. సత్యభామకి ధీటుగానే తగ్గట్టుగానే పేరుకు తగ్గట్టుగానే మంగళగిరి పట్టు, మంగళగిరి కాటను శారీస్ అన్నీ మాత్రం చాలా బాగున్నాయండి. అసలు మహిళలకి వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు మగ్గాల మీద నేయించడం. ఈ అమ్మాయిని చూడండి ఎలా కూర్చోబెట్టారో. ఇది ప్రతి నేత కార్మికుడి ఇంట్లోనే ఉండేదండి. ఎలా అంటే చీరలు మడత పెట్టిన తర్వాత దానిలో పెడితే చక్కగా ప్రెస్సింగ్ అయ్యి మంచి ఇస్త్రీ చేసినట్టు తయారవుతుందనమాట. ఇక్కడ 500 నుంచి మామూలుగా మంగళగిరి పట్టు, మంగళగిరి కాటను అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇదిగోండి కాటను. అలాగే ఎంప్లాయీస్కి డైలీ యూజెస్ కానీ చాలా చాలా బాగున్నాయి. ఇంట్లో కూడా కట్టుకోవచ్చు మంచి కాటను. సిల్క్ కంటే కాటన్ చాలా చేనేత వస్త్రాలు చాలా బాగుంటాయి కదండి. ఇవి డ్రెస్ మెటీరియల్స్ అనమాట. దానికి తగ్గట్టు అసలు చాలా బాగుంటుందండి. ఉతికే కొలది మంచి షైనింగ్ వస్తాయి. ఇది మగ్గం చూడండి, పెయింటింగ్తో అలా వేయించారన్నమాట, వాల్ పెయింటింగ్. అలాగే చూడండి సావిత్రి గారి ఇది మాయాబజార్లోది అనమాట పిక్, చాలా బాగుంది. అన్ని వెరైటీస్ ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. మంచి కాటన్, ప్యూర్ కాటన్ అనమాట. అక్కడ మంగళగిరిలో మగ్గాల మీద నేసి అప్పటికప్పుడు కూడా వీళ్ళకి వస్తున్నాయి, సరుకు తీసుకురావటం కూడా జరిగింది. Thank you, చాలా బాగుందండి.